హాయ్ అండి, welcome to our channel Naveena vlogs Telugu. మనకైతే న్యూ ఇయర్ దగ్గర నుంచి మన ఛానల్లో లాంగ్ వీడియోస్ అయితే అప్పుడప్పుడు పోస్ట్ చేస్తూనే ఉన్నాను కదా. ఇదంతా సరే కానీ ఏంటక్క ఈరోజు డైరెక్ట్గా మాట్లాడుతున్నావు ఏంటి అంటారా? చెప్తాను. ఈరోజు అయితే ఒక చిన్న longvideo అయితే షూట్ చేశానండి. ఎందుకు ఏంటి అనేది అయితే వీడియో మొత్తం చూడండి, మీకు అర్థమవుతుంది. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసి మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అసలు ఏంటంటే నేను షార్ట్స్లో మా అసలు విషయం ఏంటంటే మా హస్బెండ్కి అయితే యాక్సిడెంట్ అయిందని చెప్పాను కదండి. దగ్గర దగ్గరగా 1 ఇయర్ అవ్వస్తుందనమాట. అంటే ఇంకొక 3-4 మంత్స్లో అవుతుంది. సో అప్పటికి ఏంటంటే ఎలా అయ్యింది ఏంటి, నేను ఆ టైంలో ఎలాంటి సిచ్యువేషన్స్ ఫేస్ చేశాను, మా హస్బెండ్ ఎలా ఫేస్ చేశారు, నా పిల్లలు ఎలా సఫర్ అయ్యారు, ఇదంతా కూడా నేనైతే షార్ట్స్లో అయితే అప్లోడ్ చేస్తూ ఉన్నాను. సో ఇదంతా ఎందుకు చెప్తున్నావు అక్క అంటారా? చెప్తాను. ఎందుకంటే ప్రతి ఒక్కటి మనకి లైఫ్ అనేది ఈజీగా ఉండదండి. ఒక్కొక్కళ్ళ లైఫ్ ఒక్కోలా ఉంటుందన్నమాట. మనం కష్టాలు తీసుకోవాలి, నష్టాలు తీసుకోవాలి. అలా నా లైఫ్లో నేనైతే ఇక ఈ వీడియో చేయడానికి మా హస్బెండ్ని కానీ ఏమీ అడగలేదు. ఎందుకంటే ఆల్రెడీ షార్ట్స్లో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా కాబట్టి లాంగ్ వీడియోలో కూడా చెప్పేస్తే ఈ వీడియో తర్వాత ఇక మా హస్బెండ్ గురించి, యాక్సిడెంట్ గురించి కానీ నేను ఎలాంటి వీడియోస్ అయితే పోస్ట్ చేయనండి. ఎందుకు ఈ వీడియో పోస్ట్ చేస్తున్నాను దానికి కూడా క్లారిటీ ఇస్తాను. నేను పోస్ట్ చేస్తున్న పార్ట్స్ పార్ట్స్గా అమ్మ తల్లి అంటే ఒక వీడియో చూస్తున్నారు, ఇంకో వీడియో చూడట్లేదు. అమ్మ తల్లి నెక్స్ట్ వీడియో అని చెప్పేసి, అక్క నెక్స్ట్ వీడియో అని చెప్పేసి ఇలా అడుగుతున్నారనమాట. సో అందుకని చెప్పేసి ఈరోజు అయితే ఒక longvideo పెట్టేస్తే ఇక మనకి ఎవరైనా అడిగినా కూడా longvideo అనేది షేర్ చేస్తే వాళ్ళకి కొంచెం అర్థమవుతుందని చెప్పేసి ఈ వీడియో అయితే షూట్ చేస్తున్నాను. నాకు వీలైనంత వరకు ఈ వీడియోలో చెప్తానండి. ఒకవేళ దీనికన్నా మనకి వీడియో అనేది లెంతీ అయితే మాత్రం తప్పకుండా నెక్స్ట్ వీడియో అనేది నేను పార్ట్ 2గా పెట్టేస్తాను. అంతే, 1-2 వీడియోస్లో అయితే మొత్తం ఫినిష్ చేసేస్తాను. సో ఏంటంటే మా హస్బెండ్ అయితే శబరిమల వెళ్ళారనమాట. వెళ్తే అక్కడైతే ఇక దర్శనం చేసుకున్నారు, అంతా బాగానే ఉంది. ఇక రిటర్న్లో అయితే కార్ జర్నీలో ఆయనకైతే యాక్సిడెంట్ అయిందండి. ఎలా జరిగింది ఏంటి అనేది కూడా ఫస్టే చెప్పేస్తాను. ఎందుకంటే లాస్ట్లో చెప్పాను కదా షార్ట్స్లో, కొంచెం కన్ఫ్యూజ్ అయ్యారు. కొంతమందికి అర్థమవుతుంది, కొంతమందికి అర్థం కావట్లేదు. ఇంకొంతమంది ఏమో అక్క అసలు విషయం ఏంటక్క అని చెప్పేసి అడుగుతున్నారు. చెప్తాను. అసలు యాక్సిడెంట్ ఎలా అయిందంటే ఇక కారు వస్తుందంట, వీళ్ళ ముందైతే లారీ అనేది రన్ అవుతుందంట. సో లారీ ఏంటంటే యూటర్న్ సడన్గా తిరిగిందంటండి. ఇక వీళ్ళ కార్ అయితే లారీ వెనకాలే ఉందంట. దానికి ఎలాంటి ఇండికేటర్ కానీ సిగ్నల్స్ కానీ ఏమీ లేదు. ఒక్కసారిగా లారీ అనేది తిప్పేశారు. తిప్పిన తర్వాత ఏంటంటే వాడు యూటర్న్ తిరిగి వెళ్ళేవాడు వెళ్ళలేకుండా ఇక సడన్గా మధ్యలో రోడ్డు మధ్యలో ఆపేశాడంట. వీళ్ళ కారు బ్యాక్కే వెళ్తుంది కాబట్టి వీళ్ళు ఎంత స్లోగా వెళ్ళినా కంపల్సరీ ఆ లారీ అనేది తగులుతుంది వీళ్ళకి. అలాగే లారీ బ్యాక్ సైడ్ అయితే వీళ్ళ కార్ అయితే కొట్టేసింది. సో కొట్టేసిన తర్వాత కొంచెం దూరం వరకు కార్ అయితే వెళ్ళి ఆగిందంట. సో ఆగిన తర్వాత ఏమైంది ఏంటి అంటే ఇక కొంచెం కొంచెం సేపటికి ఇక జనం అయితే వచ్చారంటండి. యాక్సిడెంట్ అయితే జనం వస్తారు కదా. అప్పటికి వీళ్ళు ఏంటంటే అన్కాన్షియస్కి ఏం వెళ్ళలేదు, మామూలుగానే ఉన్నారు. వాళ్ళకి తెలివి ఉంది, అర్థమవుతుంది. ఇక మా వారు వాళ్ళ ఫ్రెండ్స్ శబరిమల ఎందుకు వెళ్ళారంటే వాళ్ళ ఫ్రెండ్ మాల వేసుకోవడం వల్ల వెళ్ళారనమాట. సో నెక్స్ట్ ఏంటంటే ఇక కార్లో నుంచి అందరు దిగారు. దిగిన తర్వాత ఏంటంటే ఇక మా వారు వాళ్ళ ఫ్రెండ్స్ అందరు ఫుట్పాత్ ఉంటుంది కదా, అక్కడికి వెళ్ళి కూర్చుండిపోయారు. సో తర్వాత మా హస్బెండ్ దిగిన తర్వాత ఆయనకి అర్థమైంది ఏంటంటే ఆయనకి ఇక్కడ రైట్ సైడ్ ఉంటుంది కదా, ఇక్కడ కండ కండ మొత్తం లేదనమాట. సో మొత్తం ఏది లాగిందో తెలియదు మాకు, ఇక్కడంతా కూడా కండ అయితే లేదు ఆయనకి. ఇక ఆయనైతే హ్యాండ్ చూసుకున్నారు కదా, చూసుకున్న తర్వాత అయితే సరే అసలు ముందులో ఆయనకి భయం వేసింది. ఎందుకంటే చేయి కదా, బోన్ ఉంటుంది, బోన్కి ఏమన్నా అయితే డేంజర్ అనమాట ఫస్ట్. సో ఆయన అయితే చెక్ చేసుకున్నారంట. అంత ధైర్యం ఆయనకి ఎలా వచ్చిందో ఏంటో నాకు ఇప్పటికీ అర్థం కాదు. నేనైతే నువ్వు పడిపోయావా అని చెప్పేసి అంటే అంతా కుదుటుకున్నాక అడిగాను, నువ్వు కళ్ళు తిరిగాయా నీకు అని అంటే అదేమీ లేదు, నేను మామూలుగానే ఉన్నాను, కాకపోతే ఇది నా అయ్యిందేమో అని చెప్పేసి భయం అయితే వేసింది. నేనైతే చెక్ చేసుకున్నాను, నాకైతే బోన్ అయితే ఇలా పట్టుకుని ఇలా కొట్టుకున్నారంట. అంత ధైర్యం ఎక్కడి నుంచి వచ్చిందో ఏంటో నాకు ఎప్పటికీ అర్థం కాదు. సో బోన్ అయితే చేతికి తగులుతుందంట, సౌండ్ వస్తుందంట. ఇక బోన్కి అయితే ఏం కాలేదు, నా చెయ్యి బాగానే ఉందని చెప్పేసి అప్పుడైతే ఆయనకు అనిపించిందంట. నెక్స్ట్ వచ్చేసి తలకండి, తలకు కూడా కంటి పైన దెబ్బ తగిలింది. నెక్స్ట్ వచ్చేసి కాలు ఒకటైతే ఇంజూర్ అయిందనమాట. అంటే కాలు తనకి పైకి బాగానే ఉంది కానీ లోపల సన్న నరాలు అంటారు కదా, అవన్నీ కట్ అయినాయి. ఇంకోటి లెగ్మెంట్ కూడా కట్ అయిందనమాట. ఆ లెగ్మెంట్ కట్ అవ్వడం వల్ల ఆయనకి ఏంటంటే మోకాలు చిప్ప నడుస్తుంటే కిందకి జారినట్టు, అంటే కాలు పట్టుకోవాలి, ఒక చేత్తో పట్టుకుంటేనే ఆయన కాలు లిఫ్ట్ చేసి పక్కకు పెట్టగలరు. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే మాకు మా హస్బెండ్కి యాక్సిడెంట్ అయినప్పుడు చాలా మందికి అనిపించింది, ఏ యాక్సిడెంట్ అయింది చిన్నదే కదా ఆపరేషన్ చేయొచ్చు. చిన్నది కాదండి, చాలా పెద్ద ఆపరేషను. తలుచుకున్నా కూడా చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే ఆ సిచ్యువేషన్లో మేము ఫేస్ చేసిన ఎన్నో, సోషల్ మీడియా కదా, అన్నీ బయటకైతే చెప్పలేను, చాలా ఫేస్ చేశానండి. ఫస్ట్ ఇక ఈ వీడియోలో కూడా అన్నీ మాట్లాడాలని అయితే నాకు లేదనమాట. ఎందుకు ఏంటి అనేది ఆ టైంలో నేను ఎలా ఫేస్ చేశానో నాకు తెలుసు. సో ఆ బాధ ఏంటో నాకు తెలుసు అనమాట. సో అందుకే ఇదంతా పక్కకు పెట్టేస్తే ఇక మా హస్బెండ్కి అయితే ఇక తలకి ఇదంతా అయింది కదా, సో అక్కడ వాళ్ళు అయితే పోలీసులకి అయితే కాల్ చేశారంట. వాళ్ళు వచ్చి అంబులెన్స్కి కాల్ చేయడం, వెంటనే రియాక్ట్ అయ్యారంట. వెంటనే ఇక అంబులెన్స్ వెళ్ళి హాస్పిటల్లో వాళ్ళని జాయిన్ చేయడం, వాళ్ళకి ట్రీట్మెంట్ అక్కడ ఫస్ట్ ఎయిడ్ అయి చేశారండి. ఎందుకంటే వీళ్ళకి గుంటూరు కాబట్టి నేను ఇక్కడి నుంచి అక్కడికి మేము వెళ్ళి చూడాలన్నా అంతైతే వీలు కాదు. సో అందుకని చెప్పేసి ఇక మా వారిని ఇక ఫస్ట్ ఎయిడ్ చేయించుకొని వాళ్ళు యాక్సిడెంట్ దెబ్బలు తగిలిన వాళ్ళందరూ ఇక వచ్చేసారు గుంటూరు రిటర్న్. వచ్చేసిన తర్వాత అప్పటికి ఆయనకి యాక్సిడెంట్ అయిందని నాకు తెలీదు. నేనైతే కాల్స్ మాట్లాడుతూనే ఉన్నాను మా వారితో, ఏంటి ఎక్కడ దాకా వచ్చారు, వస్తున్నారా లేదా అని చెప్పేసి ఇదంతా కూడా అడుగుతూనే ఉన్నాను. సో తర్వాత వచ్చేసి యాక్సిడెంట్ అయిన తర్వాత ట్రీట్మెంట్ కూడా మొత్తం అయిపోయిన తర్వాత ఇక మా బాబాయ్కి అయితే మా వారు కాల్ చేశారండి, మావయ్య నువ్వు గుంటూరు వచ్చేయ్ అని చెప్పేసి. మా బాబాయ్కి ఎందుకు కాల్ చేశారు ఏంటి అనేది కూడా చెప్తాను. మా బాబాయ్ అంటే మా ఆయనకి సొంత మేనమామ అనమాట. సో అందుకని చెప్పేసి నా ఓన్ బాబాయ్ తనకి సొంత మేనమామ అవుతారు. అందుకని చెప్పేసి ఇక వాళ్ళ మేనమామే కదా కాల్ చేశారనమాట. మావయ్య ఎక్కడున్నావు ఏంటి అంటే ఇలా షాప్లో ఉన్నాను అంటే, సరే మావయ్య నువ్వైతే గుంటూరు వచ్చేయి అన్నారు. ఆ టైం అప్పటికి నైట్ అయిపోయిందేమో. ఈ టైంలో కాల్ చేసి ఇంత అర్జెంటుగా ఎందుకు రమ్మంటున్నాడు ఏంటి అని చెప్పేసి, సరే ఒకసారి అయితే సరే, 2-3 సార్లు అదే మాట ఫోన్ చేసి అన్నాడంట. సరే ఎందుకు ఏంటి అని చెప్పేసి మా బాబాయ్ మా పిన్నిని అడిగాడు, ఇలా రమ్మంటున్నాడు అని చెప్పేసి. ఏంది అసలు ఏమైంది? మా బాబాయ్ అనుకున్నాడంట అంత సీరియస్గా అంత అర్జెంటుగా రమ్మంటే నేను మా వారు గొడవ ఆడుకున్నామేమో అని చెప్పేసి అనుకున్నారంట. మా పిన్నికి చెప్తే మా పిన్నికి నాకు కాల్ చేసి ఏమైంది ఎందుకు, అయినా కళ్యాణ్ గుంటూరులో లేడు కదా అని చెప్పేసి వాళ్ళకి అదొక క్వశ్చన్ మార్కు. సో నాకైతే కాల్ చేసి అడిగిందనమాట మా పిన్ని, ఏమైంది ఏంటి అని. ఏం లేదు పిన్ని, మామూలుగానే ఉన్నాను, ఇప్పుడే కదా మాట్లాడాను, వస్తున్నానన్నారు, రేపు ఉదయం 7:00కల్లా వస్తానని చెప్పారు అని చెప్పి చెప్పాను. సరే ఎందుకో ఏంటో కాల్ చేసి అడగమ్మా అంది. సరే అని చెప్పేసి నేను కాల్ చేసి మా వారిని అడిగాను, ఎందుకు బాబాయ్ని ఇలా రమ్మంటున్నావు అంటే ఊరికే ఊరికే ఇదే మాట, ఊరికే ఎందుకు రమ్మంటావంటే ఏం లేదు ఊరికనే రమ్మన్నానని చెప్పారు. సరే అని చెప్పేసి ఇక ఊరికనే అంటున్నారు పిన్ని అంటే మళ్ళీ కాల్ చేసి మా బాబాయ్ని రమ్మన్నాడంట. అప్పటికి టైం వచ్చేసి 10:30 11 అవుతుంది నైట్. ఆ టైంలో రమ్మనలేక వాళ్ళకైతే టెన్షన్ వచ్చేసింది. సరే అని చెప్పేసి నేను మా వారికి మళ్ళీ కాల్ చేశాను, అసలు ఏంటి ఈ టైంలో రమ్మంటున్నావు బావ, ఏమైంది అసలు ముందర వాళ్ళు కంగారు పడుతున్నారు ఎందుకు ఏంటి అంటే, ఇక మా వారైతే నవ్వుతూ అన్నారు, ఏం లేదు ఇక్కడ ఒక స్థలం ఉంది చూద్దాము కొందామని చెప్పేసి అన్నారు. సో నేను అన్నాను, కొనటానికి మనీ నీ దగ్గర ఎక్కడి నుంచి ఉన్నాయి అంతా అని చెప్పేసి నేను కాస్త జోక్గా మేము మాట్లాడుకున్నాము. ఇక ఫోన్ పెట్టేసి మా పిన్ని వాళ్ళకి కూడా సేమ్ అదే చెప్పాను, ఏం లేదు పిన్ని ఇక స్థలం కొనటానికంట అంటే సరే అని చెప్పేసి ఇక పెట్టేశారు. ఇంత అర్జెంటుగా ఎందుకు అని చెప్పేసి. తర్వాత వచ్చేసి ఇక నెక్స్ట్ డే అయితే ఇక మా వారు వచ్చారనమాట. అంటే 7 ఆ టైంలో నేను కాల్ చేశాను, నేనే కాల్ చేశాను మా వారికి, నెక్స్ట్ డే వస్తానన్నారు కాబట్టి. ఆ నైట్ అప్పటికి నాకు ఆ నైటు ఆ ముందల రోజు నైటు నాకు ఏదోలాగా అనిపిస్తూనే ఉంది. అదే అంటారు ఆడవాళ్ళకి ఏదైనా సరే ముందే తెలిసిపోద్ది అని చెప్పేసి. సో నాకు అనిపిస్తూనే ఉంది ఏదో జరిగింది ఏదో జరిగింది అని చెప్పేసి నాకైతే ఫీలింగ్ అయితే ఉందండి, చాలా ఎక్కువగా ఉంది. అది మా అమ్మమ్మ చూసింది కాబట్టి తనకు తెలుసు. ఇక తర్వాత వచ్చేసి ఇక మా వారు 7 కల్లా నేను కాల్ చేశాను, ఎక్కడ దాకా వచ్చారు ఏంటి అంటే ఇంకా రాలేదేంటి అని కాల్ చేస్తే 7 అయింది కదా, సో మేమైతే ఒంగోలు దాకా వచ్చాము, ఇంటికైతే వస్తున్నాంలే అని చెప్పి చెప్పారు. సరే అని చెప్పేసి దానికి నేను సైలెంట్గా ఉన్నాను. ఇక 9కి అయితే కాల్ చేశారనమాట. చేసి ఇక వచ్చేసాము, మనీ హోటల్ దాకున్నాము అని చెప్పారు. సరే వస్తున్నారు కదా, వస్తూ వస్తే నాకైతే టిఫిన్ తేండి అని చెప్పాను. సరే అని పెట్టేశారు. మళ్ళీ కాసేపటికి కాల్ చేశారు. చేసి నాయనమ్మ ఎక్కడుంది అని చెప్పేసి అన్నారు. నాయనమ్మ అంటే మా అమ్మమ్మ అనమాట. సో అమ్మమ్మ ఏంటంటే హాల్లో అయితే పడుకొని ఉంది. అదే చెప్పాను, హాల్లో పడుకొని ఉందండి అని చెప్పాను. సరే బెడ్రూమ్లోకి వెళ్ళమను, ముందల బెడ్రూమ్లోకి అన్నారు. ఇక నువ్వు రావడం, నా అమ్మమ్మ బెడ్రూమ్లోకి వెళ్ళడం ఏంటి, నువ్వు వస్తే ఏమైందని చెప్పేసి నేనైతే అన్నాను అనమాట. సో చాలాసేపు అయితే చెప్పలేదు, తర్వాత అయితే మెల్లిగా చెప్పారు ఇలా కంగారు పడిద్ది అని చెప్పి. అంటే ఎందుకు కంగారు పడుతుంది నువ్వు వస్తే అని చెప్పేసి నేను అడిగాను అనమాట. నాకైతే చిన్నగా ఇంజూర్ అయింది, ఇలా అయితే యాక్సిడెంట్ అయింది, నువ్వైతే కంగారు పడకు, నాకైతే జస్ట్ బైక్ అయితే గుద్దిందనమాట. అప్పటికి నాకు ఎలా యాక్సిడెంట్ జరిగిందో కూడా మాకు ఎవ్వరికీ తెలియదు. మా ఆయన వాళ్ళ సైడ్ వాళ్ళకి కానీ మా సైడ్ వాళ్ళకి కానీ అసలు ఎవరికీ తెలియదు ఇలా యాక్సిడెంట్ అయింది అని చెప్పేసి. సో తర్వాత వచ్చేసి ఇంకా వస్తున్నాము ఇంటికి అని చెప్పి చెప్పారు. ఇక బైక్ గుద్దిందనేసరికి నాకు చాలా భయం వేసిందండి. ఏమైంది ఏంటి అంటే తలకి చిన్నగా దెబ్బ తగిలింది, కుట్లేశారు అని చెప్పారు. సరే అని చెప్పి అప్పటికి భయం వేస్తుంది, కాకపోతే మంచిగానే మాట్లాడుతున్నారు కదా, కొంచెం ధైర్యంగా ఉందనమాట. అంటే ట్రీట్మెంట్ అయిపోయింది కదా, ఇంక ఇంటికి వస్తున్నారు కదా అని చెప్పేసి నేనైతే ఎంతకీ చూసినా రాలేదు. చాలాసేపు అయితే వెయిట్ చేశాను. మళ్ళీ నేను తిరిగి కాల్ చేశాను, నువ్వు టిఫిన్ తెస్తున్నావేమో, టిఫిన్ వద్దు ఏమొద్దు, నువ్వైతే ఇంటికి వచ్చేసేయ్ ఫస్ట్ అని చెప్పేసి నేనైతే అడిగాను అనమాట. సరే టిఫిన్ తేవట్లేదు ఏం తేవట్లేదులే వస్తున్నానని చెప్పి చెప్పారు. తర్వాత వచ్చేసి మా పెద్ద మావయ్య వాళ్ళ అబ్బాయి వీళ్ళందరూ అయితే అంటే మా మరిది అవుతారనమాట. వీళ్ళైతే మనీ హోటల్ దగ్గరికి అప్పటికి వాళ్ళకి కాల్ చేసి చెప్పేశారు మా వారు యాక్సిడెంట్ అయిందని తనకు ఒక్కరికే చెప్పారు. సో తను వచ్చేసి ఇక ఇంటికైతే తనే తీసుకొచ్చారండి. ఇక తీసుకొచ్చిన తర్వాత ఇక పైకైతే ఎక్కడానికి మా వారికి అసలు ఓపిక లేదు, ఫస్ట్ కాలు సహకరించదు, తను ఎక్కాలన్నా వల్ల కాదు. మేమైతే ఫస్ట్ ఫ్లోర్లో ఉంటామన్నమాట. దానివల్ల ఏంటంటే ఆయన పైకి రాలేరు, మెట్టయితే ఒక్కడు కూడా ఎక్కలేకపోతున్నారు. ఇంకా తర్వాత వచ్చేసి ఇక మా పెద్ద మావయ్య వాళ్ళ అబ్బాయి కానీ ఇక మా వారు కానీ సో ఇక్కడ వద్దు, ఇక బాపట్ల అయితే వెళ్ళిపోదాము. అప్పటికి మా బాబాయ్కి మళ్ళీ కాల్ చేసి చెప్పారంట మావయ్య నువ్వు వచ్చేయని చెప్పేసి. ఎందుకు ఇన్నిసార్లు రమ్మంటున్నాడు, సరే ఇంతలా రమ్మంటున్నాడు కదా అసలు ఎందుకు రమ్మంటున్నాడు ఏంటో వెళ్దాంలే అని చెప్పేసి ఫస్ట్ అయితే టిఫిన్ చేస్తున్నారంట మా బాబాయ్ వచ్చేసి. సో టిఫిన్ చేస్తూ కూర్చున్నారు. ఇక నాకైతే ఇంటి ముందుకు రాగానే చూశాను మా వారిని అయితే చూడంగానే ఫస్ట్ అయితే నేను చూడలేదు, పిల్లలు చూశారు. ఇక నేనైతే ఇల్లు ఊడుస్తూ ఉన్నాను అనమాట. పిల్లలైతే ఇక కిందకైతే తొంగి చూస్తున్నారు. మమ్మీ మా వారు కారు రాగానే మమ్మీ డాడీ తలకి దెబ్బుంది దెబ్బుంది చేతికుంది అని చెప్పి చెప్తున్నారు. సరే అని చెప్పేసి ఇక భయమేసేసింది, చేతికంటున్నారు తలకంటున్నారు, ఇక పిల్లలు గుర్తుపట్టే అంత పెద్ద కట్టు ఎందుకుంది అని చెప్పేసి అదొక కంగారు వచ్చేసింది. ఇక వెంటనే నేను కూడా చీపురు అక్కడ పడేసి వెళ్ళి చూశాను అనమాట. చూడంగానే నాకైతే మైకం వచ్చేసిందండి. ఇక వెంటనే అసలు కిందకి దిగలేకపోయాను ఫస్ట్. ఇక ఇంట్లోకి వెళ్ళిపోయి హాల్లో అంతే సోఫా మీద పడుకుండిపోయాను. కళ్ళు మూసుకొని ఒళ్ళంతా చెమటలు పోసుకొచ్చేసాయి నాకు. ఇంకా అమ్మమ్మకి చెప్పాను, అలా కళ్ళు మూసుకొని ఇక చెప్పాను అనమాట, ఇలా అయ్యిందమ్మమ్మ యాక్సిడెంట్ అని ఏడుస్తూ చెప్పాను. ఒక పక్కేమో చెమటలు ఒళ్ళంతా. ఇక మా అమ్మమ్మ అయితే ఫ్యాన్ కూడా వేసేసింది నాకు చెమటలు పోయడం వల్ల. తర్వాత ఇక అమ్మమ్మ అయితే చిన్నగా కిందకి దిగి వెళ్ళి చూసి ఇక అమ్మమ్మ కూడా వెయిట్ చేసింది, ఏంది ఇంతలా దెబ్బలు తగిలినాయి అబ్బాయి అని చెప్పేసి చాలా ఏడ్చిందనమాట. సో తర్వాత అయితే ఇంటి ఎదురైతే మా రిలేటివ్సే ఉంటారు. సో వాళ్ళు కూడా చూసి చాలా బాధపడ్డారు. ఇక నేనైతే చిన్నగా ఓపిక తెచ్చుకొని కిందకి వెళ్దామని చూశాను. మా వారైతే ఇంకా కార్లో కూర్చుండిపోయి ఉన్నారు, దిగినోళ్ళు మళ్ళీ కార్లో కూర్చుని ఉన్నారు. సరే అని చెప్పేసి ఇక బాపట్ల వెళ్దాం బాపట్ల వెళ్దాం అని చెప్పేసి మా వారు అంటున్నారు, ఇంకా మా పెద్ద మావయ్య వాళ్ళ అబ్బాయి అంటున్నారు బాపట్ల వెళ్ళండి అని చెప్పేసి. నాకైతే ఏమీ దరి పరి దోయట్లేదు, అంటే ట్రీట్మెంట్ మనకి ఇక్కడ అవుతుంది కదా, బాపట్ల వెళ్ళి ఏం చేస్తాము? ఏదైనా సరే ఎంత పెద్ద కేసెస్ అయినా చిన్న కేసెస్ అయినా కంపల్సరీ గుంటూరుకే రావాలి, అక్కడే ట్రీట్మెంట్ అవుతుంది. అదైతే నేను బల్లగుద్ది చెప్తాను. అందుకని చెప్పేసి ఇక నాకైతే ఏం అర్థం కాల. నాకు కొంచెం తెలివి ఏంటంటే అమ్మ ఫస్ట్ అసలు చూపియాలి ఈయనకి, కాస్త మంచి హాస్పిటల్లో చూపియాలి అని చెప్పేసి నాకైతే అనిపించింది. ఇక వెంటనే ఇక మా బాబాయ్కి మావయ్య నేను ఫోన్ చేసి నేనే చెప్పా ఫస్ట్, ఆయన ఏం చెప్పలేదు. నేనే మా పిన్నికి కాల్ చేసి, ఎందుకంటే మా పిన్ని అప్పుడే కాల్ చేసింది, ఎందుకు మళ్ళీ రమ్మంటున్నాడు, నేను వాళ్ళకి చెప్పాలి వీళ్ళకి చెప్పాలన్న ఆలోచన కూడా నాకు లేదండి. మా పిన్ని కాల్ చేయడం వల్ల నేను తిరిగి మా పిన్నికి కాల్ చేశాను. చేసి పిన్ని ఇలా యాక్సిడెంట్ అయింది పిన్ని అని చెప్పి బైక్ గుద్దిందంట, నాకు అదే చెప్పారు కాబట్టి నేను అదే చెప్పా, బైక్ గుద్దిందనే చెప్పాను. సో ఇక మా పిన్నికి అప్పటికి కంగారు వచ్చేసింది, తలకు తగిలిందనేసరికి మా బాబాయ్కి భయం వేసింది, అమ్మో తలకు తగలడం ఏంటి అని చెప్పేసి ఇక వెంటనే బయలుదేరి టిఫిన్ కూడా తినలేదు, వెంటనే ఇక బయలుదేరి అయితే వచ్చేసారు. ఇక మా వారిని అయితే చిన్నగా పైకైతే ఎక్కిచ్చేసారండి మా మరిది అయితే, అంటే మా పెద్ద మావయ్య వాళ్ళ అబ్బాయి, చిన్నగా పైకైతే మెల్లిగా పట్టుకొని ఎక్కిచ్చేసారు. ఎక్కించిన తర్వాత ఇక తర్వాత నేను మా అత్తయ్య వాళ్ళకైతే కాల్ చేశాను. ఒక 9-10 టైమ్స్ అయితే నా ఫోన్ నుంచి మా వారి ఫోన్ నుంచి కాల్ చేశాను. వాళ్ళైతే చూసుకోలేదో ఏమో కాల్ అయితే లిఫ్ట్ చేయలేదు. ఎందుకంటే అప్పటికి మాకు తెలిసినంత వరకు ఏదైనా యాక్సిడెంట్ అయినా బాగున్నా బాగాలేకపోయినా ఏదైనా మన వాళ్ళకి చెప్పుకోవాలి. ఆ టైంలో నేను చెప్పే పొజిషన్లో లేను. సో మా అత్తయ్యకైతే నేను కాల్ చేసి ఇలా అయ్యిందని చెప్పి చెప్దామని చేస్తే తనైతే కాల్ లిఫ్ట్ చేయలేదు, చూసుకోలేదేమో. తర్వాత ఎప్పటికో తనే చూసి కాల్ చేశారు. చేస్తే ఇలా యాక్సిడెంట్ అయింది, తలకైతే దెబ్బ తగిలింది, బైక్ అయితే గుద్దిందంట అని చెప్పి చెప్పాను. ఏడుస్తూనే చెప్పాను. ఇక అది కూడా మా అమ్మమ్మ చెప్పిందనమాట, మీ అత్తయ్యకి చెప్పమ్మా మళ్ళీ మీ వాళ్ళకి చెప్పుకునిద్ది అని చెప్పేసి చిన్న మాట అమ్మమ్మ చెప్తేనే నేను మా అత్తయ్య కన్నా కాల్ చేయగలిగాను, లేకపోతే మా వారిని చూసి చేసే ధైర్యం కూడా నాకైతే లేదు. ఇక వెంటనే మా అత్తయ్యకి కాల్ చేస్తే తర్వాత మా అత్తయ్య మా మావయ్య అయితే కాసేపటికి వచ్చారనమాట. వచ్చిన తర్వాత వాళ్ళు చూసి కంగారు పడ్డారు. సో తర్వాత వచ్చేసి ఇక మా బాబాయ్ వచ్చారు, మా అత్తయ్య వాళ్ళు వచ్చారు, కాసేపటికి మా బాబాయ్ వచ్చేసారు. కాసేపటికంటే 1 అవర్ పట్టిందిలేండి. ఆ లోపు మా వారైతే ఇక బెడ్ మీద కూర్చుంటే నేను టిఫిన్ పెట్టాలని చూశాను, టిఫిన్ తినలేదు ఆయన, ఏదైనా ఇవ్వబోయినా ఏది తీసుకోలేదు. సరే ఇక బాబాయ్ వచ్చిన తర్వాత బాబాయ్ ఇంట్లో కూర్చొని కూడా కూర్చోలేదు, అలాగా వెంటనే ఇక హాస్పిటల్కి అయితే తీసుకెళ్ళిపోయారనమాట. హాస్పిటల్ తీసుకెళ్ళిన తర్వాత హాస్పిటల్కి ఏంటంటే నేను వెళ్ళలేదు. ఎందుకు వెళ్ళలేదంటే మా బాబాయ్ కానీ మా అత్తయ్య వాళ్ళు కానీ నన్ను అయితే వద్దన్నారు. నువ్వు వద్దు, ఎందుకు పిల్లలు ఉన్నారు కదా, పిల్లల్ని చూసుకో, ఇంతమంది ఎక్కడో ఎందుకు, కార్లో కూడా అందరు పట్టరు కదా అని చెప్పేసి అన్నారు. సరే అని చెప్పేసి నేను ఇంక వెళ్ళలేదు, ఇంటి దగ్గరే ఉన్నాను. మా అత్తయ్య, మా మావయ్య, మా బాబాయ్ అటు నుంచి అయితే మా మరిది వాళ్ళు వెళ్ళారంట. అంటే మా ఓన్ మరిది, మా పెద్ద మావయ్య వాళ్ళ అబ్బాయి ఇలా వెళ్ళారంట. అంటే మా పెద్ద మావయ్య వీళ్ళు వెళ్ళారో లేదో నాకు తెలీదు, మా మరిది వాళ్ళు అయితే అటు నుంచి వెళ్ళారని మాత్రం నాకు తెలుసు అంతే. ఇక వెళ్ళిన తర్వాత వచ్చేసి ఎంతకీ నాకు కాల్ చేయట్లేదు వీళ్ళు, అసలు సిచ్యువేషన్ ఏంటి, ఆయనకి ఎక్కడ దెబ్బలు తగిలినాయి ఏంటి అనేది కూడా నాకు తెలీదు. తర్వాత వచ్చేసి చాలాసేపటికి తర్వాత నేనే కాల్ చేశాను. ఏంటి అత్తయ్య ఏంటని చెప్పేసి మా అత్తయ్యకి కాల్ చేస్తే స్కానింగ్లో అవన్నీ తీస్తున్నారమ్మా, మళ్ళీ కాల్ చేస్తానని చెప్పేసి పెట్టేశారు. నేను అయినా విసుక్కున్నా పర్లేదు, ఎన్నిసార్లైనా చేద్దాము, ముందర నేను ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళాలి, హాస్పిటల్ దగ్గరికి వెళ్ళాలని చెప్పేసి అనిపించింది. పిల్లలకైతే బెండకాయ ఫ్రై ప్రిపేర్ చేసేసి అన్నం వండేసి ఒక పక్కకు పెట్టేశాను. ఎందుకంటే నేను హాస్పిటల్కి వెళ్ళానంటే పిల్లలకి అమ్మమ్మకి అన్నం వండడం రాదు, సో వాళ్ళకైతే తినాలి కదా, అందుకని చెప్పేసి నేనైతే అన్నం అయితే వాళ్ళకి వండేసాను. ఇక వాళ్ళని అయితే తినమని చెప్పేశాను. తర్వాత అయితే ఇక మా హస్బెండ్ని ఇక స్కానింగ్లు అవన్నీ తీస్తూ ఉంటే మా అత్తయ్యకి మళ్ళీ కాల్ చేశాను. చేస్తే ఏం లేదు చిన్న దెబ్బే అన్నారు, కుట్లేసి పంపిస్తామన్నారు అని చెప్పారు. ఇక అప్పటికి అన్నారు, పెట్టేశారు అంతే. మళ్ళీ చేస్తానని మళ్ళీ పెట్టేశారు. ఇక తర్వాత మళ్ళీ చేశాను, నేను చేస్తానన్నాను కదా అని చెప్పేసి మళ్ళీ పెట్టేశారు. తర్వాత ఇక బాబాయ్ కాల్ చేశాను. బాబాయ్ నేను వస్తాను బాబాయ్ అని ఏడ్చేశాను నేను. ఇక బాబాయ్ అయితే వద్దులేమ్మా ఎందుకు వస్తున్నావులే ఇంటికి, అయిపోయింది ఏం లేదని చెప్పి చెప్పారు. సరే అని కొంచెం కుదుటుకున్నాను. కుట్లేస్తున్నారు, ఏం లేదులే తగ్గిపోయింది, చిన్న తలకు దెబ్బ కదా చేతికి గీసుకుపోయింది అని చెప్పారు. అంతే, కాలుకేమో బెల్ట్ వేయాలంట, అంతే సెట్ అయిపోద్ది, కొన్ని రోజులకి సెట్ అయిపోద్దిలేమ్మా ఏం కాదని చెప్పారు. సరే అని చెప్పేసి నేను కొంచెం స్థిమితపడ్డాను. ఇక ఇంట్లో అయితే అలాగే ఉన్నానమాట. తర్వాత ఏం జరిగింది అనేది నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను.